రవిగుప్తా గారు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కానివ్వండి, జిల్లా సంఘాలు కానివ్వండి, అందరూ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. చేసే కార్యక్రమాలు కలంకొండ రవిగుప్తా గారికి మనం యాడ్ చేస్తే అతను ఆయన పేపర్లో మనకి వేయడం జరుగుతుంది. 2 సంవత్సరానికి కూడా ఇంచుమించు బాగా సపోర్ట్ చేశారు మన ఆర్యవైశ్యులకి. మన చేసే కార్యక్రమాలు కూడా మంచి సేవ చేస్తున్నారు కాబట్టి వారికి గుర్తింపుగా ఆయనకు ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇది మన ఆర్యవైశ్య మహాసభలో పిఆర్ఓగా ఉన్నారు. ఆ కారణం చేత మన సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకందరికీ తెలియబడింది కాబట్టి ఈ రోజున ఆయన చిన్న సత్కారం జరుగుతుంది. Thank you.
గౌరవనీయులు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చిన్నరామ సత్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి షేక్ షణ్ముఖరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ నుంచి అరుణాచలం సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణమైన చిన్నరామ సత్యనారాయణ గారిని అభినందిస్తూ, ఏదైతే ఉత్తమ పనితీరు ప్రతిభ కనపరిచారో, ఎవరికైతే అవార్డులు వచ్చినాయో ఆ జిల్లాల అధ్యక్షులకి, కమిటీల వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో కూడా ఉత్తమ ఉత్తమ పనితీరు కనపరిచినటువంటి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుల వారికి, కృష్ణా జిల్లా అధ్యక్షుల వారికి, ప్రకాశం జిల్లా అధ్యక్షుల వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను 3 సంవత్సరాలు కష్టపడి ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్న ఆర్యవైశ్య జర్నలిస్టులందరినీ, అన్ని పత్రికలు, అన్ని ఛానల్స్ ఉన్నటువంటి వారందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి పెనుకొండ వాసవి అమ్మవారి పాదాల వద్ద ఒక ఆవిర్భావ సభ నిర్వహించి అద్భుతంగా 150 నుంచి 200 మంది సుమారుగా విలేకరులు రాష్ట్ర వ్యాప్తంగా అటెండ్ అయ్యారు.
ఇక్కడ మా జర్నలిస్టు సోదరులు ప్రశాంత్ గారు కానీ కొంతమంది ఇక్కడ ఉన్నారు, వారు కూడా ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు. మన ఆర్యవైశ్యుల్లో రాష్ట్రం మొత్తం 500 మంది విలేకరులు ఉన్నారు. సుమారుగా 400 మంది విలేకరులు ఒక వేదిక మీద తీసుకురావడం జరిగింది. వాడు మన ఆర్యవైశ్యులు ఎంతమంది విలేకరులు ఉన్నారని ఎవరు వాళ్ళు ఆశ్చర్యపోయారు. నేను ఈ సంఘాన్ని ఏర్పాటు చేయబోయే ముందు పెద్దలు చిన్ని రామకృష్ణ గారు కానివ్వండి, టీజీ భరత్ గారు కానివ్వండి, అలాగే అన్ని పార్టీలు, నేను ఒక జర్నలిస్ట్గా, ఒక జర్నలిస్ట్ సంఘం నడిపే వ్యక్తిగా అన్ని పార్టీలు అన్ని సంఘాలకు కూడా నేను ముందుగానే సమాచారం ఇవ్వడం, వారందరి అనుమతి తీసుకోవడం, వారందరి సూచన మేరకే నేను ఆ సంఘాన్ని స్థాపించాను. మా సంఘం స్థాపించి కేవలం 3 నెలలు అయింది. ఆ సంఘం స్థాపించడానికి ఆ సంఘం ప్రభుత్వం గుర్తించి అధికారికంగా మా సంఘాన్ని ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి అభ్యున్నతికి విలువైన సూచనలు సలహాలు ఇవ్వమని ప్రభుత్వం ఆహ్వానించడం కూడా జరిగింది మొన్న విజయవాడలో జరిగిన కార్యక్రమం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నా కలం కౌంటర్ దినపత్రిక ప్రతి ఆర్యవైశ్యుడి గుండెల్లో ఈరోజు ఉందంటే, ప్రతి ఆర్యవైశ్యుడు మా బిడ్డ రవికుమారు మా పత్రికను చెప్పుకుంటున్నారంటే దీని అంతటికీ కారణం వేదిక ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభని ఘంటాపథంగా చెప్తున్నాను నేను. ప్రత్యేకించి చిన్ని రామకృష్ణ గారు, మా కృష్ణా జిల్లా అధ్యక్షుడు సన్ని సాయి గారు నా యొక్క పనితీరు గుర్తించి నన్ను గౌరవించి ఈ మహాసభ పిఆర్ఓగా నియమించిన తర్వాతే నేను రాష్ట్రం మొత్తం కూడా అందరికీ పరిచయం అయ్యా, నా పత్రిక కూడా పరిచయం అయింది. నా జర్నీలో నేను కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, తెలుసో తెలియకో. వయసు తక్కువ కాబట్టి కొంత స్పీడ్ కూడా ఎక్కువగా ఉంది నాకు. అప్పుడప్పుడు ప్రెసిడెంట్ గారు బ్రేక్లు వేస్తూ ఉంటారు అప్పుడప్పుడు నాకు. వాటన్నింటినీ కూడా పెద్దలందరినీ కూడా గౌరవించుకుంటూ ముందుకెళ్తాను. పెద్దలు జిల్లా అధ్యక్షులు అందరూ కూడా అన్ని విషయాలు సమగ్రంగా చెప్పారు. వారు చెప్పినటువంటి అన్ని విషయాన్ని కూడా నేను గౌరవిస్తా ఉన్నా. నా యొక్క చిన్న విన్నపం, ఒకే ఒక విన్నపం ఏంటంటే, ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జిల్లాల అధ్యక్షులు కానీ, ప్రత్యేకించి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మీ యొక్క దమ్మేంటో, మీ కెపాసిటీ ఏంటో మీరు అంచనా వేసుకోలేకపోతున్నారు. నిజంగా వాస్తవం నేను చెప్పేది. ఎన్ని సేవా కార్యక్రమాలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతారో ఒకసారి మీరు కూర్చొని రివ్యూ చేసుకోండి. ఈ డబ్బుని ఈ సమాజంలో ఎంతమంది వాడుతున్నారో ఒకసారి మీరు మీ జిల్లా అధ్యక్షులు వారు కూర్చొని రాష్ట్ర అధ్యక్షుల వారితో, సెక్రటరీ వారితో రివ్యూ చేసుకోండి. మిగతా సమాజంలో మిగతా అన్ని కమ్యూనిటీలు ఎంత ఖర్చు పెడుతున్నాయో ఒకసారి మీరు పట్టిక తయారు చేసుకోండి. మనమేంటో సమాజం ఏంటో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి.
ఏ పని కావాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ దేవుడి గుడిలో దర్శనం చేసుకోవాలన్నా ఇవాళ క్యూలో నిలబడి వెళ్ళే పరిస్థితి లేదు. లెటర్, విఐపి లెటర్లు, విఐపీలు ఫోన్ కాల్స్, రికమెండేషన్లు అందరికీ తెలిసిన విషయం. రాజకీయంగా మనం రాజకీయ రంగంలోకి వచ్చి ఈ రాజకీయాల్లో గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, సర్పంచులు, జడ్పీ చైర్మన్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మంత్రులు ఈ స్థానాల్లో మనం ఆర్యవైశ్యులు ఉంటేనే తప్ప మన గళం, మన వాణి, మన సమస్యలు చట్టసభలో వినిపించే పరిస్థితి లేదన్న విషయం మీకు తెలియదేమీ కాదు. ఇవాళ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు నిజంగా చెప్తున్నా నేను, చాలా సమర్థులు, దమ్మున్నటువంటి వ్యక్తులు. 2 నెలలు ఉంది టైం అయిపోయింది, 2 నెలలు చాలు మీ సమర్థతకి. రాష్ట్ర అధ్యక్షుల వారి అనుమతి నాయకత్వంలో జిల్లాల వారీగా రాజకీయ చైతన్య సంఘాల వారు పెట్టండి. జిల్లా స్థాయిలో ఎక్కువ కాలం 100 మంది జిల్లాకి మీరు తలుచుకుంటే 100 మంది కాదు, 500 మంది అటెండ్ అవుతారు ఆర్యవైశ్యులు. ఒక్క 100 మందితో రాజకీయ ఆర్యవైశ్య శంఖారామ రాజకీయ చైతన్య సదస్సులు పెట్టి ఎవరెవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళందరికీ కోఆపరేట్ చేయండి. లోకల్లో ఉన్న రాజకీయ నాయకులకి మనం ఏంటో చూపించండి, అది సంఘపరంగా చూపించండి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కొద్ది గొప్ప మన సీట్లు గెలవాలి. అన్ని స్థాయిల్లో, గ్రామ స్థాయి నుంచి మొదలుకొని జడ్పీ చైర్మన్ వరకు రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. మన ఆర్యవైశ్యులు ఏంటో చూపించాలి. మనం ఇంట్లో కూర్చొని ఎవరి వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టుకునే ప్రయోజనం ఏమీ లేదు. అది మీకు తెలుసు, మీరు అందరూ కూడా చెప్పారు ఇప్పుడు సమావేశాల్లో. రాష్ట్ర అధ్యక్షుల వారికి నా విన్నపం ఏంటంటే, రాష్ట్రం మొత్తం ఈ 2 నెలల్లో రాజకీయ చైతన్య సంఘాలు నిర్వహించండి, మొత్తం సమీకరించండి. జనాభా తమాషా ప్రకారం మనకి ఎన్ని సీట్లు ఇవ్వాలో, ఎన్ని పదవులు ఇవ్వాలో డిమాండ్ చేద్దాం, ఎందుకు ఎవరో చూద్దాం. అసలు కనీసం గళం విప్పే పరిస్థితి కూడా లేదు మనం. మీరు గళం విప్పితే అండగా ఉండడానికి ఇవాళ రాష్ట్రంలో 450 మంది విలేకరులు, మీ ఆర్యవైశ్య విలేకరులు, మీ బిడ్డలు మీరు సిద్ధంగా ఉన్నారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య జర్నలిస్టులంతా కూడా ఆర్యవైశ్య సంఘాలతో కోఆర్డినేట్ చేసుకోవాలని, మీ అందరినీ గౌరవించుకుంటూ మా గౌరవాన్ని కూడా పెంపొందించుకోవాలని ఆ లక్ష్యంతోనే నేను ఈ జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసే తప్ప పోరాటాల కోసం, గొడవ కోసం ఏర్పాటు చేయలేను. ఆ విషయాన్ని నేను ఆవిర్భావ సభలో చెప్పా, పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. నా సంఘం ఏర్పాటుకి రెండే రెండు పాయింట్లు, ఆర్యవైశ్య పేద మధ్య జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో విద్య, వైద్యం, ఈ 2 పాయింట్లే మా జెండా, ఎజెండా. మూడో పాయింట్ లేదు. మేము పోరాటం చేసే పరిస్థితి మాకు లేదు, ఉండదు, మీకు తెలిసిన విషయమే. మీరు పోరాటం చేస్తే మాకు తెలిసింది, మాకు చేతనైంది అక్షర రూపంలో దమ్ముగా మీకు రాసే పరిస్థితి మా దగ్గర ఉంది. మీరు ఎవరు ఫోన్ చేసి మేము ఈ ప్రోగ్రాం పెడుతున్నామంటే ఖచ్చితంగా దమ్ముగా రాసి రాష్ట్రం మొత్తం కూడా సోషల్ మీడియాలతో పాటు పత్రికల్లో, ఛానల్స్లో కూడా వేయడానికి, మీకు సపోర్ట్ చేయడానికి రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య జర్నలిస్టులు అంతా సిద్ధంగా ఉన్నారని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా.
మీరు మేము కలిసి నడుద్దాం. మీ గౌరవాన్ని మీరు పెంపొందించుకోవడానికి, మా గౌరవాన్ని మేము పెంపొందించుకుంటాం. అల్టిమేట్గా ఈ ఆర్యవైశ్య సమాజాన్ని, ఆర్యవైశ్యులు రాజ్యాధికారంలో భాగస్వాములు అవ్వకపోతే మనం ఎన్ని వందల సంవత్సరాలు పోరాటం చేసినా ప్రయోజనం ఏమీ ఉండదనే విషయం మీకు తెలియదు ఏమీ కాదు. గళం విప్పుదాం, మన వాణిని వినిపిద్దాం, ఐక్యతగా ఒక వేదిక మీద నిలబడదాం. పార్టీలు మాకు అనవసరం. నేను వైసీపీ దగ్గరికి వెళ్తా, జనసేన దగ్గరికి వెళ్తా, టీడీపీ దగ్గరికి వెళ్తా, బీజేపీ దగ్గరికి వెళ్తా. నేను జర్నలిస్ట్గా ఎన్ని సంఘాల దగ్గర కూడా వెళ్తా. చిన్న ఆఫీసర్ గారి దగ్గరికి వచ్చాడు, బయట చేశాడు, అక్కడికి వెళ్ళాడు, ఖచ్చితంగా బరాబర్ జర్నలిస్టుగా అన్ని సంఘాన్ని గౌరవిస్తా. ఆర్యవైశ్య ఎక్కడ ఉన్నా ఎవరైనా గౌరవిస్తాం, దాంట్లో రాజీ లేదు. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే ఇమీడియట్ గా అవకాశం ఉంటే గౌరవ అధ్యక్షుల వారు, సెక్రటరీ వారు రాష్ట్ర వ్యాప్తంగా ఇమీడియట్ గా రాజకీయ చైతన్య సంఘాలు ఏర్పాటు చేసి దానికి ఒక దిశ నిర్దేశం చేసి కొన్ని పాయింట్ని ఆ ఎజెండాగా పెట్టుకొని ముందుకెళ్తే ఆ ఫలితం ఉంటుందేమో ఒకసారి ఆలోచన చేయమని మా ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సేవా సంఘం తరఫున విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు చిన్న అధ్యక్షుల గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. మీ సలహా సూచనలు మా మా అన్నారు. మీరు ఆర్యవైశ్యులు, మేము ఆర్యవైశ్యులు, మనం అందరం ఒకటే. మీరు ఎంత జర్నలిస్టులు అయినా. ఓకే అండి, thank you. అలాగే నేను మన గుంటూరులో ఆర్య వైశ్య లాయర్లందరినీ కూర్చోబెట్టడం జరిగింది. ఒక నెల నెల 15 రోజులు అయింది. ఆత్మీయ సమావేశం ఒకటి పెట్టి మాకు ఆర్యవైశ్యులకి ఏ రకంగా ఉపయోగపడతారు అన్న దాని మీద ఒక సమావేశం పెట్టడం జరిగింది గుంటూరు. ఇక్కడ విజయవాడ హైకోర్టు లాయర్ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నెల 15 రోజులు జరిగింది. అలాగే రాజమండ్రిలో సుబ్బారావు అక్కడే ఉన్నారు బాబు, ఈ సుబ్బారావు ఆధ్వర్యంలో ఒక 25 days 20 days అవుతుంది.
నేను అవునండి, డాక్టర్స్
డాక్టర్స్, ఆర్య వైశ్య డాక్టర్స్ అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు యూనిటీ పెడతాకి. ముందు వీరు ప్రారంభించారు, తర్వాత వారు, తర్వాత వారు, వీళ్ళందరూ కూడా జిల్లా అధ్యక్షులు చేయవలసిన పని ఏంటంటే అక్కడ ఒక విషయం చెప్తా. మీ జిల్లా అధ్యక్షుడు అంటే ఒక డాక్టర్ చెప్పలేకపోయాడు, ఒక సిఏ చార్టర్డ్ అకౌంట్ చెప్పలేకపోయాడు, ఒక లాయర్ చెప్పలేకపోయాడు. మీ జిల్లా అధ్యక్షుడు లేకపోతే మీ గ్రామ సంఘాలకు తెలవదు. ఇదే అంటే నేను మరి అధ్యక్షుడు ఇక్కడి నుంచి అయినా సరే వాళ్ళు కూడా మన సమావేశానికి కొంతమందిని కేకేస్తే వాళ్ళకు కూడా అర్థమవుద్ది. వాళ్ళకి కొన్ని సమస్యలు ఉంటాయి, మనకే కాదు వాళ్ళకే ఉన్నాయి సమస్యలు. వాళ్ళు కూడా చెప్పారు సమావేశంలో. కాబట్టి వాళ్ళు కూడా మన సమావేశం కేకేస్తే ఏ జిల్లాగా జిల్లా అలాగా వాళ్ళు కేకేసుకుంటే వాళ్ళు కూడా ఒకసారి త్వరలోనే స్టేట్ మొత్తం కూడా సంఘాలు పెట్టడం జరుగుద్ది. వాళ్ళ వల్ల మనకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే నేను సంఘాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని మీకు తెలియపరుచుకుంటున్నాను. Thank you.
చిన్న విన్నపం, కొణిజేటి రోసి గారి వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గౌరవనీయులు సన్నిధి సాయి గారు మనకు నిర్ణయం తీసుకున్నారు. పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, కార్యవర్గం, పెద్దలందరి ముందు కూడా ఆ విషయాన్ని ఒకసారి మీ ముందు ఉంచుదామని చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ఆర్యవైశ్యులు ఎవరైతే విదేశీ విద్యను అభ్యసిస్తారో వారికి స్కాలర్షిప్లు ఇస్తూ, ఆ స్కాలర్షిప్ ఇచ్చే పథకానికి మాజీ గవర్నర్ గారు గౌరవనీయులు డాక్టర్ కొణిజేటి రోసి గారి పేరుని నామకరణం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తిగా కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘానికి ఆ గౌరవం దక్కింది. అవకాశం ఉంటే రాష్ట్ర అధ్యక్షుల వారు దీన్ని రాష్ట్ర కమిటీలో పెట్టి ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్లాలనే అవకాశం ఉంటే తమరు పరిశీలించాలని విన్నవించుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తప్పకుండా చేద్దామండి. ఇంకొకటి ఉంది.
ఏంటి తీస్తున్నాం ఇక్కడ, ఇందులో వస్తుంది.